రాష్ట్రపతి పాలన తేవాలంటే అందుకు సంబంధించిన అత్యవసర పరిస్థితులు ఏమిటి అన్నది మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి తెలియకపోవడం విడ్డూరంగా ఉందని మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ అన్నారు. ఈ సందర్భంగా వర్మ మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ నాయకులపై వారు చేసిన పరిస్థితులు ఒక్కసారి వారు గుర్తు తెచ్చుకోవాలని, చంద్రబాబుపై తప్పుడు కేసులు బనాయించడం, శివరామకృష్ణంరాజును ఏ విధంగా వారు ఇబ్బంది పెట్టారని ఇప్పటికీ ప్రజలకు గుర్తుందని తెలిపారు. కాశీవారి పాకలో వైసీపీ నాయకులు చేసిన దాడిని ఎస్పీ సతీష్ కుమార్ కి వివరించి న్యాయం చేయాలని కోరారు. గత ప్రభుత్వంలో కొంతమంది అధికారులకు ప్రభుత్వానికి విధేయత చూపడం వలన కేసులు పక్కదోవ పట్టి బెయిల్ వచ్చాయని ఆరోపించారు. తాటిపర్తి గ్రామంలో సాయి ధర్మతేజపై జరిగిన దాడిని గుర్తు చేశారు. చంద్రబాబు ప్రభుత్వంలో తప్పు చేస్తే ఏ పార్టీ వారైనా శిక్షించే అధికారం, స్వేచ్ఛ తమ ప్రభుత్వంలో ఉంటాయని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు నిన్నేదో రాష్ట్రపతి పరిపాలన పెట్టాలన్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అసలు నీకు ఎంతన్నా ఇంగిత జ్ఞానం ఉందా? ముఖ్యమంత్రి చేశావు మాట్లాడడానికి. రఘురామకృష్ణరావుని పోలీస్ స్టేషన్లో వేసి వీడియోలు చూసాం. చంద్రబాబు నాయుడిని గారిని అనపర్తిలో నడనీయకుండా చేశాం పాదయాత్ర. అక్రమ కేసులు చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టారు. ఎప్పుడైతే వ్యవస్థను పాడు చేసావో వ్యవస్థ నీ కంట్రోల్కి రాదు. నువ్వు చేసిన విధానాలు, నువ్వు నేర్పిన విధానాలు నీ కార్యకర్తలు నేర్పడం వలన ఈ కార్యక్రమాలు అవుతావు. సరే జగన్మోహన్ రెడ్డి గారు, ఇదిగో మా పిఠాపురాన్ని మీ వైసీపీ కార్యకర్తలు దాడి చేసి నలుగురిని దారుణంగా గాయప గాయపరిచారు కత్తులు గొడ్డలతోటి. జగన్మోహన్ రెడ్డి చూడు, ఇక్కడ చూడు, కత్తులు గొడ్డలతోటి దారుణంగా. ఇప్పటి వరకు లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతున్నావు కదా, అదే పనిలో ప్రభుత్వం ఎస్పీ స్థాయి అధికారుల వరకు మార్చాం. నీ ఇంట్లో ఉన్న టీంని అందరినీ తీసేసి ఎస్పీ స్థాయి అధికారుల వరకు కూడా ప్రభుత్వం మార్చింది, ప్రక్షాళన చేసింది. ఈవేళ ఇంకా కింది స్థాయి డిఎస్పీ నుంచి కింది స్థాయి వరకు అవ్వలేదు. ఈరోజు పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలం కొండవరం గ్రామం బీసీలు మీద కేసు రీ కేసు అవ్వకుండా ఉండడానికి కారణం నీ యొక్క చెంచాలు, నీ టైంలో అపాయింట్ అయిన కాకినాడ డిఎస్పి.
ఎంత దారుణం ఇది అర్థమవుతుందా? ప్రక్షాళన చేయాలి, ఇంకా మేము ప్రక్షాళన అవుతుంది. సిస్టమ్ సిస్టమ్ పాడైపోయిన సిస్టమ్ లైన్లో పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ నువ్వు మాట్లాడుతున్నావు రాష్ట్రపతి పరిపాలనని, నీకేం హక్కు ఉంది? ఈవేళ చూడు, ఇంకా కూడా నీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డే ముఖ్యమంత్రి అనుకుంటూ పనులు చేస్తూ ఉన్నారు. అదే నీ team, police team, Y C P police team ఇంకా ఇక్కడే ఉంది. వాళ్ళు ఇంకా అదే అలవాటుతో వైసీపీ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు ఇక్కడ కాకినాడలో. అదే డిఎస్పి, ఇదే కాకినాడ డిఎస్పి ఎలక్షన్లో మందు దొరికితే మూడు కోట్లు, ఎవరైతే ఇంటి గల యజమానులు ఉన్నారో, ఏదైతే వైసీపీ ముఖ్య నాయకులో అందరినీ పక్క తప్పించారు. రేపు రీఎంక్వైరీ చేయాలి. ఈరోజు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో వెళ్తుంది. పోలీస్ వ్యవస్థను ఒక పక్కనే ప్రక్షాళన చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. ఇవాళ చాలామంది లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతున్నారు. ఇది చూడండి, మాట్లాడే వాళ్ళందరూ కూడా వైసీపీ నాయకులు. మీ కార్యకర్తలు చేసి దుర్మార్గాలు, ఇంకా మీ కార్యకర్తలకి ప్రభుత్వం మాదే అన్నట్టు ఉండి ప్రవర్తన చేస్తూ ఉన్నారు. ఏ వీడి గురించి ఎందుకు మాట్లాడరు జగన్మోహన్ రెడ్డి గారు? చేత ఏంటంటే పోలీస్ వ్యవస్థను చంద్రబాబు నాయుడు గారు ప్రక్షాళన చేసి నీతి నిజాయితీ ఆఫీసర్లు వేస్తూ ఉన్నారు. ఇంకా డిఎస్పీ స్థాయి అధికారులు కింది స్థాయి వరకు ప్రక్షాళన అవుతూ ఉంది, ప్రొసీజర్ అది. ఆ ప్రక్షాళన ఇంకా అవ్వలేదు కాబట్టి మేము అనుభవిస్తూ ఉన్నాం. ఆ ప్రక్షాళన కూడా త్వరలోనే అవుద్ది. ఏ అధికారులు ఉన్నా ఎక్కడైనా సరే పోలీస్ వ్యవస్థలో ఒకటే చెప్తున్నాం, ఆ సీటు కూర్చుని సీటు ఏదైతే ఉందో అది న్యాయబద్ధంగా ఎవరు వచ్చినా సరే న్యాయం జరిగే విధంగా ఉండాలి. ఇక్కడ పార్టీలు ముఖ్యం కాదు, ఏ పార్టీ తప్పు చేసినా సరే బొక్కలో పడేయాలి. అది జగన్మోహన్ రెడ్డి గారికి అది లేదు. తెలుగుదేశం పార్టీని హింసించి లేని కేసులు పెట్టి లేని సెషన్లు పెట్టి అరెస్ట్ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారిని కూడా ఎప్పుడో ఐదేళ్ల తర్వాత కేసు పెట్టి అరెస్ట్ చేశారు. ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు మాట్లాడే విధానం తప్పు.